మేనమామని నేను, మేనమామ.
శిల్ప సైడ్ మేనమామ గారికి. ఏంటండి మరి శిల్ప గారు ఇట్లా దాదాపు ఒక 4-5 సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటున్నారట. మరి మీరు ఎప్పుడు కూడా chandu గారితో మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేయలేదా?
ఒప్పించే ప్రయత్నం చేయలేదు. నాకు రీసెంట్లీ ఈ మధ్య కొన్ని ఫంక్షన్లలో కలిసింది, కలిసి శిల్ప చెప్పింది నాకు, ఇట్లా ఇట్లా జరుగుతున్నది ఈ పరిస్థితి అంటే నేను చెప్పాను, ఓపిక పట్టమ్మా, అన్నీ చదువుకుంటాయి, కొంచెం అయితే ఓపిక పట్టు, నువ్వు మాత్రం దూరం ఉండొద్దు, కలిసి ఉండాలి. కాలమే నిర్ణయం చేస్తుంది ఏది కానీ. ఇప్పుడు వీళ్ళు మామూలు వ్యక్తులుగా సెలబ్రిటీస్ కదమ్మా,
అవును.
మరి వాళ్ళతో మనం డీలింగ్ చేయాలంటే చాలా కష్టం, ఓపిక పట్టాలి. నువ్వు కూడా ఒకప్పుడు ఫీల్డ్లో ఉన్నావు,
శిల్ప గారు కూడా ఫీల్డ్లో ఉన్నారా? ఏం చేసేవారా ఆమె?
ఫీల్డ్లో ఉన్నావు. అప్పుడు కొన్ని యాడ్స్లలో కొన్ని కొన్ని పిక్చర్స్లో కూడా ట్రై చేశారు, వచ్చింది కూడా.
ఏమైంది మళ్ళా?
ఇక ఆ తర్వాత పేరు కూడా మార్చారు వాళ్ళే, శిల్ప ఖన్నా అని చెప్పి.
అంటే ఇప్పుడు శిల్ప గారిది కూడా ప్రేమ వివాహమే అని చెప్తూ ఉన్నారు.
అవును,
అంటే ఇది ఎప్పుడు ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీలో ఉన్నప్పుడే జరిగిందా ఇదంతా?
లేదు ఇండస్ట్రీకి ఇంకా రాలేదు, రాకముందు నుంచే వీళ్ళు ప్రేమలే పడ్డారు.
బుల్లితెర టెలివిజన్లో ఉన్నప్పుడు ప్రేమలో పడి.
ఇక్కడనే ఒకటే కాలనీలో ఉంటారు, ఒకటే బస్తీలో ఉంటారు.
ఓకే.
వాళ్ళ ఇల్లు కూడా పక్కనే దగ్గరనే.
ఆహాహా.
మళ్ళా శిల్ప వాళ్ళ డాడీ, మళ్ళీ chandu వాళ్ళ డాడీ కూడా ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్సే వాళ్ళు.
ఓకే. ఆహాహా. అంటే 20 సంవత్సరాల క్రితం అప్పుడు.
ఇక అట్లా కూడా వాళ్ళందరూ ఒప్పుకున్నారు అమ్మా,
ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే వీళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా.
Family friends. 20 కూడా, 22 కూడా చాలా దూరం అది, ఇంకా ఇంకా బిఫోరే.
ఆహా, ఓకే.
మీ మ్యారేజ్ కాకముందు కూడా చెప్పారు నాకు, chandu కూడా చెప్పాడు, ఇట్లా ఇట్లా మేము ప్రేమించుకున్నాము, శిల్ప చెప్పింది, మా ఇంట్లో ఒప్పుకుంటలేరంటే మీరు ఓకేనా, మీరు మంచిగా ఉండగలిగితే నేను నిలబడి చేస్తానని చెప్పానమ్మా.
మీరు
అవును, నా ఇంటికి కూడా ఎన్నోసార్లు వచ్చారు. chandu కూడా నాకు కొడుకు కాదు, ఒక బెస్ట్ ఫ్రెండ్ లెక్కనే.
ఏమైనా బాధలు ఉన్నాయి, ఏమైనా ఉన్నా అన్ని మీతో ఏమైనా షేర్ చేసుకునే వాళ్ళ?
అంటే ఈ మధ్య చాలా బిజీ అయిపోయిండు. ఒకప్పుడు అది నేను ఉండేది బోయినపల్లికి వచ్చేవాడు రెగ్యులర్గా. కానీ ఈ మధ్య కొంచెం గ్యాప్ ఎక్కువైంది, ఆయన బిజీ అయిపోయాడు.
అంటే ఈ అంటే ఇండస్ట్రీ అన్నప్పుడు అలానే ఉంటుంది. సో ఈ సీరియల్లోకు ఎంతకాలంగా ఎంటర్ అయ్యారు అసలు? ఈ ఆఫర్ ఎలా వచ్చింది తనకి?
ఎవరికి
ఈ సీరియల్ సైడ్ ఇండస్ట్రీ వైపు వెళ్ళాలని తనకు ఉండేనా ముందే, లేకపోతే ఏమైనా ఆఫర్ ద్వారా వెళ్ళాడా? అసలు ఎలా జరిగింది ఇదంతా?
అది ఆ ఫీల్డ్ నాకు అంతగా ఐడియా లేదు, అంతగా తెలియదు ఆ ఫీల్డ్.
తెలీదు, ఎప్పుడు అడగలేదా?
కాకపోతే సినీ ఫీల్డ్లో ఉన్నాడు అని మాత్రం తెలుసు, అంత డీటెయిల్ తెలియదు. సీరియల్స్లో ఎక్కువ వస్తాడని తెలుసు.
ఓకే. ఇప్పుడు పవిత్ర గారు తెలుసా మీకు? పవిత్ర గారితో పెళ్లి చేసుకున్నట్టు, తనతో ప్రేమలో ఉన్నట్టు, అంటే సీరియల్లో నటించేటప్పుడే అదే సమయంలో వీళ్ళు స్నేహితులు అవ్వడం, అక్కడి నుంచి ప్రేమగా మారడం, అక్కడి నుంచి పెళ్లి వరకు దారి తీయడం, ఇదంతా కూడా మీకు ఎప్పుడన్నా చెప్పారా ఇట్లా తన్ని ఇష్టపడుతున్నా అని?
నాకు chandu చెప్పలేదు, కానీ మా కోడలు చెప్పింది నాకు, ఇట్లా ఇట్లా అతను వేరే ఆవిడతో తిరుగుతున్నాడు, చేస్తున్నాడు, మీరు మాట్లాడాలి కదా అంటే ఆగమ్మా అని నాకు ఆమె ఫోటో చూపించింది, పవిత్ర గారి ఫోటో.
ఏమని? పవిత్ర గారి ఫోటో.
ఏందమ్మా ఈమె ఇంత పెద్దగా ఉంది, నువ్వు టెన్షన్ పడొద్దు, ఆమె చాలా పెద్దగా ఉంది అంటే ఆమెకు 22 ఏళ్ళ కొడుకు ఉన్నాడు, అంటే ఆమె ఏజ్ పెద్ద ఆవిడ, నువ్వు టెన్షన్ పడకు, సర్దుకోవాలి, టైం కాలం నిర్ణయం చేస్తుంది ఏది కానీ, మనం తొందరపడితే కుదరదు.
అంటే ఇప్పుడు మీ chandu గారి కన్నా పవిత్ర గారు చాలా పెద్ద
Chandu కంటే కూడా పెద్దమ్మ నా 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 ఐడియాలు అయితే.
ఓకే.
అవును, Chandu కంటే కూడా.
మీరు ఈ విషయం తెలుసుకున్నప్పుడు మరి వద్దు అని ఎప్పుడన్నా నచ్చ చెప్పడానికి చూసారా?
నేను మాత్రం Chandu మాత్రం నాకు కలవలేదు. ఈ మధ్య అసలు నాకు టచ్అప్లో లేడు Chandu. ఇక మా కోడలే మాట్లాడుతూ ఉంటుంది. చెప్తున్నాను ఆమెకు, ఓపిక పట్టు, అన్నీ చదువుకుంటాయి, మేము మాట్లాడదామని చెప్పాను.
చూస్తూ ఉంటారా?
మన రీసెంట్గా కూడా పెళ్ళిలో కూడా కలిసింది, అప్పుడు కూడా చెప్పింది. మేము ఇదే విషయం చెప్పాను నేను, తొందరపడకు, సర్దుకుంటాయి, మేము మాట్లాడతాము.
మీరు చూస్తూ ఉంటారా? తను వాళ్ళిద్దరు కలిసి నటించినటువంటి సీరియల్ చూసారా మీరు?
నేను చూడమ్మా
చూడరా? అంటే మీ ఒక బెస్ట్ ఫ్రెండ్ అన్నారు మరి.
కానీ నేను సినిమాలు కూడా చూడను.
వ్యక్తిత్వం సో మంచి మంచి వ్యక్తి అంటారా?
చాలా మంచి వ్యక్తి, నేను చెప్తున్నాను కదా, ఒక ఫ్రెండ్ లాగా. నేను బాబాయ్ అయినా కానీ
ఏంటంటారు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ప్రస్తుతం వాళ్ళు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా అసలు క్షీణించిపోయారు కుటుంబం అంతా కూడా. ఏమంటారు ఇక మీదట కూడా?
ఇంకా టైం ఉంది కదమ్మా, ఇప్పుడు మాట్లాడుకునే విషయం కాదు ఇది. మనము వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అదే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అఖిల్ అండి.
ఏమవుతారు మీరు చందుకి?
మా మేనమామ అండి.
మీ మేనమామ అవుతారు.
మేము
ఓకే. ఏం చెప్తారు మీ Chandu మామ గురించి? అంటే వ్యక్తిత్వం ఎలాంటిది? కుటుంబాన్ని అంటే వదిలేశారు అంటున్నారు అందరూ. పవిత్ర గారి వల్లే ఇక్కడ కుటుంబాన్ని వదిలేశారు, ఇద్దరు పిల్లల్ని వదిలేశారు అంటున్నారు. మరి ఇది నిజమేనా? మీరు ఏం చెప్తారు?
మా మామయ్య అయితే చాలా మంచోడండి. మాతోటైతే చాలా బాగుండే. కుటుంబం కూడా బాగానే ఉండే. అంతా చాలా బాగానే ఉండే. సడెన్‌గా ఆమె రావడం కారణమే కొద్దిగా
ఎంతకాలంగా మీ ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు మీ అత్తమ్మ?
5 ½ years, 5 ½ years, 5 ½ years నుంచి కొద్దిగా ఫ్యామిలీలో కూడా కొట్లాటలు కావడం, దూరం అయ్యాడు కొద్దిగా.
5.5 years నుంచి. అంటే ఇక్కడ ఏమన్నా భార్య అంటే మీ అత్తమ్మని కొట్టడము, శిల్ప గారిని కొట్టడము, ఏమైనా ఇట్లా ఏమైనా బాధలు పెట్టడం అలాంటివి ఏమైనా చోటు చేసుకున్నాయా అలాంటి సంఘటనలు?
అట్లాంటి సంఘటనలు ఒక్కొక్కసారి అయినుండే. అట్లాంటి సంఘటనలు ఒక్కొక్కసారి అయినుండే అప్పుడప్పుడు. అంతే.
ఓకే. సో ఇంతకాలంగా దూరం ఉంటున్నప్పుడు మరి ఎప్పుడు కుటుంబాల్లో ఒక అంటే వాళ్ళని కలపడానికి చూడలేదా? ఎప్పుడు మాట్లాడడానికి?
చాలా ట్రై చేసాం. అయినా కన్విన్స్ కాలేడు. చాలా
ఏమన్నాడు అట్లా కలిసి ఉండండి అని చెప్పినప్పుడు ఏమన్నారు తను?
అతను కలిసి ఉండేటప్పుడు నేను అక్కడనే ఉంటాను, షూటింగ్స్ దగ్గర అయితే నాకు మణికొండలో ఉంటాను చేస్తా అని చెప్పి ఉండే అక్కడనే. ఇక్కడ తక్కువ రావడం 5 ½ ఇయర్స్ నుంచి రాలేడు.
అంటే దాదాపు సంవత్సరంలో ఎన్నిసార్లు వచ్చేవాళ్ళు ఇక్కడికి?
సంవత్సరంలో వస్తుండు 10, 12 టైమ్స్ అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు
అప్పుడప్పుడు వచ్చి వెళ్తాడు అంతే.
అంటే నెలకు చొప్పున వేసుకున్నా కూడా అట్లా ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళేవాళ్ళు.
ఎప్పుడో ఒకసారి వచ్చి.
పిల్లల్ని చూసుకునే వాళ్ళ మంచిగా. మరి పిల్లలకి మరి తండ్రి కావాలి మరి అట్లా ఎప్పుడు అడగలేదా?
ఆ!
పిల్లల్ని ఎలా చూసుకునే వాళ్ళు?
పిల్లల విషయం అయితే చాలా బాగానే చూసుకున్నాడు. ఇక అతను ఆమె పరిచయం అయిన నుంచి కొద్దిగా దూరం అయిపోయిండు ఫ్యామిలీకి అంతే.
ఫ్యామిలీ అట్లా దూరం అయిపోయారు.
హ్మ్.
సో ఇప్పుడు ఆమె పోస్టులు చూసారా ఇన్స్టాలో? ఆమె కోసమే నేను వచ్చేస్తున్నాను నీ దగ్గరికి, ఒక 2 రోజులు ఓపిక పట్టు, జిమ్ మాస్టర్ పిలుస్తున్నాను అంటూ కూడా కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది.
అవును. అవును.
అదేవిధంగా మీ మామకి బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టు కూడా తనే చెప్పడం జరిగింది కొన్ని సందర్భాల్లో. నేను బ్రెయిన్ హ్యూమర్ ఉంది, కొన్ని రోజుల్లో చనిపోబోతున్నాను, చనిపోతాను, మరణానికి దగ్గర అవుతున్నాను అంటూ కూడా కొన్ని సందర్భాలు చెప్పారు. తెలుసా మీకు ఇది?
ఆ! తెలుసండి. ఇది అతను కావాలనే చేసి ఉండొచ్చు. అది బర్త్‌డే రోజు ప్లాన్ చేసుకున్నాడు. ఆల్రెడీ 16థ్‌న ఆల్రెడీ ఒకసారి అన్నాడు, నేను వెళ్ళిపోతున్నాం, పిల్లలు జాగ్రత్త ఉండు, మీరు అందరూ బాగున్నారు.
మీతో అన్నారా?
మాతోటి కాదు, మా తాతయ్య వాళ్ళతో అన్నాడు.
కాల్ చేశారు.
వచ్చాడు, ఇక్కడ వచ్చాడు, మాట్లాడాడు,
అంటే చనిపోయే ముందే ఒకసారి మీ ఫ్యామిలీని అందరినీ కలిసి వెళ్ళినారు.
కలిసాడు. 16th రోజు మీటింగ్ అయినుండే పెద్దల సమక్షంలో. అయితే అయ్యింది మీటింగ్. అయితే చెప్పాడు, ఇట్లా చెప్తే మళ్ళీ నేను చెయ్యను అన్నాడు. అయితే దాని నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే ఈరోజే చేసేసాను, దాని నెక్స్ట్ డే చేసాను నైట్.
అనుకున్నారా మరి ఇట్లా పోస్ట్ పెట్టినప్పుడు నిజంగానే ఈ పని చేస్తారు, చనిపోతారు అని అనుకున్నారు? ఊహించారు ఎవరన్నా మీ కుటుంబంలో?
ఊహించలే అసలు, అంత పిరికివాడు కాదు.